అందరికీ నమస్కారం అండి. చందమామ కథలలోని భాగంగా మరొక చక్కటి కథ పుండరీకుడు. పూర్వం పుండరీకుడనే బ్రాహ్మణుడుండేవాడు. అతని భార్య సుచరిత. ఆ దంపతులిద్దరూ పాండురంగని భక్తులు. పాండురంగ విఠలుని దర్శించుకోవటం కోసం ఒకప్పుడు ఆ ఊళ్ళో ఉన్న భక్తులంతా గుంపులు గుంపులుగా కూడి భజన చేస్తూ పుండరీపురానికి బయలుదేరారు. సుచరిత ఇది చూచి భర్తతో, ఏమండి, మనం కూడా పుండరీపురం వెళదామా అని అడిగింది. ఇంట్లో శతవృద్ధులై అన్నిటికీ మనపై ఆధారపడి ఉన్న తల్లిదండ్రులను విడిచి మనం ఎక్కడికి వెళ్ళటానికి వీలు? మనకి ఇల్లే పుండరీపురం. ఆ పాండురంగ విఠలుణ్ణి మనసులో ధ్యానించుకుంటూ ఈ ముసలి దంపతులకు సేవ చేయటం కన్నా మనకి మరొక ఆలోచన ఉండకూడదు అన్నాడు పుండరీకుడు. మనసులో గట్టిగా ఆ భక్తులతో పాటు వెళ్ళాలని ఉన్నా సుచరిత పైకి ఏమీ అనలేక ఊరుకుంది. తక్కిన భక్తులంతా అనుకున్న ప్రకారం బయలుదేరి పుండరీపురం వెళ్ళిపోయారు. ఆ వెళ్ళిన భక్తులకు కూడా ఇళ్లలో ముసలి తల్లిదండ్రులు లేక రోగిష్టి భర్తలో భార్యలో పిల్లలో లేకపోలేదు. కానీ వాళ్ళు పుండరీకుని మళ్ళే మనం వెళితే ఈ తల్లిదండ్రుల గతేమి కాను అని ఆలోచించక, ఎవరి కర్మ వాళ్ళది, వీళ్ల కోసం మనం పుండరీపురం వెళ్ళటం మానుకుంటామా అని నిశ్చింతగా చక్కగా పోయారు. పుండరీకుడి మట్టుకు తాను పుండరీపురం వెళ్ళలేకపోయినందుకు కొంచెమైనా దిగులు పడలేదు. ప్రతిరోజు పొద్దున్నే లేచి తల్లిదండ్రులకి సేవ చేసేవాడు. పాపం వాళ్ళు కూర్చుంటే లేవలేని ముసలివాళ్ళు. వాళ్ళకి వెచ్చని నూనె ఒళ్ళంతా రాసి నలుగు పెట్టి గోరువెచ్చని నీళ్లతో స్నానం చేయించేవాడు. తెల్లటి మెత్తటి శుభ్రమైన తువ్వాలతో తుడిచి తేలిక బట్టలు కట్టించేవాడు. చెయ్యి ఊత ఇచ్చి లోపలికి తీసుకొచ్చి దేవతార్చన పటానికి ఎదురుగా పీటల మీద కూర్చోపెట్టేవాడు. తండ్రి చాలా గొప్ప పండితుడు, భక్తుడు, కర్మశిష్టి. అయితే ఏం, ముసలితనం వల్ల జ్ఞాపక శక్తి తగ్గిపోయి దేవతార్చన చేసుకునేటప్పుడు మధ్య మధ్య మంత్రాలు కూడా మర్చిపోయేవాడు. పూజ అయ్యేదాకా పుండరీకుడు దగ్గర కూర్చుని తండ్రి మర్చిపోయి తడబడుతూ ఉన్న మంత్రాలు జ్ఞాపకం చేస్తూ ఉండేవాడు. ముసలితనం వల్ల ఆ తండ్రి చూపు సరిగ్గా కనిపించేది కాదు. దేవతార్చన సమయంలో గంధం, అక్షతలు, యజ్ఞోపనితం పువ్వులు మొదలైన పూజా వస్తువుల కోసం ఆ వృద్ధుడు తడుముకుంటూ ఉంటే పుండరీకుడు వాటిని తీసి అందిస్తూ ఉండేవాడు. అదే సమయంలో తాను కూడా పాండురంగ విఠలునికి పూజ చేసి తులసి తీర్థాన్ని తల్లికి తండ్రికి ఇచ్చేవాడు. పంచభక్ష పరమన్నాలు చేయించి భగవంతునికి నైవేద్యం పెట్టి తల్లిదండ్రులకు వడ్డించి తరువాత తను తినేవాడు. ఆ ముసలివాళ్లకి సహజంగా వృద్ధాప్యం వల్ల అస్తమానం చిరాకు, కోపం వచ్చేది. తను కూడా వాళ్లతో పాటు చిరాకు పడక పుండరీకుడు వాళ్ళని చిన్న బిడ్డల్ని లాలించినట్లు లాలించేవాడు. వాళ్ళు ఏది కావాలంటే అది ఎంత అసాధ్యమైనా తెచ్చి ఇచ్చేవాడు. పుండరీకుడు ఈ విధంగా తల్లిదండ్రులకు సేవ చేయడంలో మునిగి ఉండిపోగా తక్కిన భక్తులంతా జయపాండురంగ విఠలే అని భజన చేస్తూ పుండరీపురం చేరుకున్నారు. వాళ్ళు ఆలయంలో ప్రవేశించేసరికి పాండురంగడు గుడిలో లేడు. ఆ పీఠం ఖాళీగా కనపడింది. స్వామి ఏడి, స్వామి ఏడి అంటూ భక్తులంతా కలవరపడ్డారు. స్వామి తిరిగి వస్తాడేమోనని వాళ్ళు అక్కడే చాలాసేపు కనిపెట్టుకుని కూర్చున్నారు. ఆ రోజల్లా స్వామి తిరిగి రాకపోయేసరికి వాళ్ళు చక్కా పోయి మళ్ళీ మర్నాడు వచ్చి చూశారు. అప్పటికీ స్వామి రాలేదు. అలా ఎన్ని రోజులు పుండరీపురంలో కనిపెట్టుకుని ఉన్న స్వామి రాలేదు. భక్తులకు అదంతా ఏమీ అర్థం కాలేదు. ఆఖరికి ప్రాణం విసిగి భక్తులంతా తిరిగి పుండరీకుడు ఉన్న తమ గ్రామానికి చేరుకున్నారు. పాండురంగస్వామి దేవితో సహా గుడి వదిలి పుండరీకుడు ఉన్న ఊరి వచ్చేయటమే ఆయన గుళ్ళో లేకపోవటానికి కారణం. వృద్ధులైన తల్లిదండ్రులకు పరిచర్యలు చేస్తూ తన్ను చూడటానికి ఆ మహాభక్తుడైన పుండరీకుడు తన వద్దకు రాలేకపోయాడు గదా అని పాండురంగడే అతడి వద్దకు వెళ్ళాడు. కానీ ఆ దేవరహస్యం సామాన్య జనానికి ఏం తెలుస్తుంది? స్వామి వచ్చి పుండరీకుని ఇంటి వాకిట నిలబడే వేళ్లకి అతను తల్లిదండ్రులకు భక్తి శ్రద్ధలతో నీళ్లు పోస్తున్నాడు. పుండరీక భక్తి గ్రేసరా, నువ్వు పుండరీపురం రాలేకపోయావని తెలిసి మేమే నీ వద్దకు వచ్చామయ్యా అని స్వామి పుండరీకుణ్ణి పిలిచాడు. స్వామి, ఇదిగో వస్తున్నా, ఒక్క క్షణం ఆగండి. మా తండ్రికి నీళ్లు పోయటం అయ్యింది. వెంటనే తుడవకపోతే వృద్ధుడికి జలుబు చేస్తుంది. తుడిచేసి లోపలికి తీసుకువచ్చి కూర్చోపెట్టి నీ దర్శనానికి వస్తా అన్నాడు పుండరీకుడు.
ఆ మాటలు విన్న సుచరిత ఆశ్చర్యపోయింది. భగవంతుడు దేవితో సహా వచ్చి వాకిట నిలబడితే ఎదురు రాక వస్తా అలాగే నిలబడి ఉండు అనవచ్చా? స్వామికి ఏమి కోపం వస్తుందో అని ఆమె భయపడి చూస్తున్నది. కానీ శాంతమూర్తి అయిన స్వామికి కొంచెం కూడా కోపం రాలేదు. వచ్చి వాకిట నిలబడ్డవాడు అలాగే నిలుచుండిపోయాడు. మరికొంతసేపటికి పుండరీకుడు తల్లిదండ్రులు లోపలికి తీసుకువెళ్ళి ఉతికిన బట్టలు కట్టించి దేవతార్చన పీఠానికి ముందు పీటలపై కూర్చోపెట్టి జారీ దగ్గర పెట్టి ఒక క్షణంలో వస్తానని తల్లిదండ్రుల అనుజ్ఞ తీసుకుని అప్పుడు పాండురంగస్వామికి స్వాగతం ఇవ్వటానికి బయటికి వచ్చాడు. పిలవగానే వెళ్ళక ఇంత ఆలస్యం చెయ్యటము, పైగా పని చూసుకుని వచ్చే వరకు ఉండమనటము ఎంత పొరపాటు! అందులోనూ కేవలము స్వామితోనా ఇటువంటి జవాబులు చెప్పటం? స్వామి కోపంతో భర్తని ఏమంటాడో అని సుచరిత పాండురంగని కేసి చూస్తూ ఉంది. ఏం చిత్రమో, పాండురంగడేనా ఇప్పుడు ఆ వడికట్టు మీద నిలబడి ఉన్నది? కాదు, ఎవరో ముసలాయన. ఎవరో ఏమిటి, తన మామగారిలాగే ఉన్నాడు. అప్పుడేగా తన భర్త మామగారిని స్నానం చేయించి లోపలికి తీసుకువెళ్ళింది. అంతవరకు ఆ పడికట్టు మీద స్వామి పక్కన నిలబడి ఉన్న దేవి కూడా ఇప్పుడు కనపడదే. ఆమె స్థానే తన అత్తగారికి మళ్ళే ఉన్న ముసలామె ఎవరో నిలబడి ఉన్నది. సుచరితకు ఒక క్షణంలో ఇదంతా అర్థమైపోయింది. తల్లిదండ్రులకు పరిచర్య చెయ్యటమే పరమధర్మంగా భావించి తన భర్త పుండరీపురం వెళ్ళలేదు. ఆ తల్లిదండ్రులకు పరిచర్య చెయ్యటం మాకు పరిచర్య చెయ్యటం లాంటిదే సుమా అని తనకు తెలపటం కోసం లక్ష్మీనారాయణులు తనకు అత్తమామల రూపంలో కనబడుతున్నారని ఆమె తెలుసుకుంది. పుండరీకుడు ఇంతలో లక్ష్మీ సమేతుడైన స్వామికి సాష్టాంగ నమస్కారం చేసి, గరుడవాహన, జగన్నాథ, పుండరీకాక్ష, పాండురంగ అని అనేక విధాల స్తోత్రం ప్రారంభించాడు. పాండురంగడు దేవి కూడా పరమానందులై తమ అభయహస్తాలను అతని శిరస్సును ఉంచి, పుండరీక, భక్తగ్రేసర, వృద్ధులైన మీ తల్లిదండ్రులకు నీవు భక్తి తాత్పర్యాలతో చేసిన పూజ పరిచర్యలు మాకు చెందినవే. కుమారా, నీకేమి కావాలో కోరుకో అన్నారు. సుచరిత తన భర్త ఏం వరం కోరుతాడో అని వింటుంది.
పుండరీకుడు, స్వామి, నాకు నా భార్యకు కూడా అందరి భక్తులకు మల్లెనే నీ సన్నిధిలో ఉందామని ఉంటుంది. కానీ శతవృద్ధులైన నా తల్లిదండ్రులను విడిచి పుండరీపురం రాలేము. మమ్మల్ని కటాక్షించడం కోసమని శ్రమపడి ఇంత దూరం ఎలాగా వచ్చారు కనుక మీరిక్కడనే ఆగిపోండి, ఇదే నా కోరిక అన్నాడు. ఆ కోరిక విని సుచరిత ఆశ్చర్యపోయింది. తాము కటాక్షించటానికి ఒక మారు స్వామి దేవితో వేంచేశాడు, కానీ శాశ్వతంగా ఇక్కడనే ఉండిపోమంటే ఉంటాడా అనుకుంది. కానీ పాండురంగడు తన భక్తుడైన పుండరీకుడు కోరిన ప్రకారం అక్కడే దేవితో సహా ఉండిపోవటానికి ఒప్పుకున్నాడు. అంతేకాదు, గంగాదేవిని రప్పించి ఇక్కడ నేను ఉండిపోతున్నాను, అందుచేత ఇది ఇంకా గొప్ప పుణ్యక్షేత్రమై ఎక్కడెక్కడి భక్తులు నా దర్శనం కోసం ఇక్కడికే వస్తారు. వాళ్ళకి స్నానాపానాదులకు వీలుగా ఇక్కడ శుభ్రమైన నీటితో ప్రవహించే మంచి నది ఒకటి కావాలి. అందుచేత నువ్విక్కడ ప్రవహించు అని ఆజ్ఞాపించాడు. తక్షణమే అక్కడ గంగాదేవి నదిగా ఏర్పడింది. పుండరీకుని గ్రామమే పుండరీక క్షేత్రమైంది. పాండురంగని దర్శనం కోసం భక్తులే కాక బ్రహ్మ, శివుడు మొదలైన దేవగుణమందరూ అక్కడికి వస్తూ ఉండేవారు. ఊళ్ళో ఉన్న భక్తుల సంతోషానికి మేరలేకపోయింది. పుండరీకుని సంగతి తెలిసాక వాళ్ళందరికీ ఒక కొత్త జ్ఞానం కలిగింది. తమర్ని కని పెంచి పెద్దవాళ్ళని చేసి ఆఖరికి ముసలితనం వల్ల మూలపడి తమ మీద ఆధారపడి ఉన్న తల్లిదండ్రులకు పరిచర్య చెయ్యటమే భగవంతుణ్ణి సంతోషపెట్టడమని వాళ్ళంతా తెలుసుకున్నారు. మానవులందరకు కొన్ని కొన్ని విధులు ఏర్పడి ఉన్నాయి. ఎలా అంటే, బిడ్డలు తల్లిదండ్రులను సేవించటం, భార్యలు భర్తలను సేవించటం, భాగ్యవంతులు పేదవారికి సహాయపడటం, ఆరోగ్యవంతులు వ్యాధిగ్రస్తులకు పరిచర్య చేయటం. ఈ విధులను పాటించక చేసే భక్తుల పూజలు వ్యర్థమే అవుతాయి. తన విధి నెరవేర్చిన పుండరీకుని వెతుక్కుంటూ ఆ దేవుడే వచ్చి భక్తుని కోరికను నెరవేర్చాడు. తమ విధులు పాటించిన భక్తులు పుండరీపురం పోయి వ్యర్థంగా తిరిగి రావలసి వచ్చింది. కథ సమాప్తం. కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.